revanthreddy సర్కార్ తెలంగాణ రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ సర్కార్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. రైతు రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు ట్విట్టర్ వేదికగా కాంగ్రెస్ సర్కార్ అయితే ప్రకటించేసింది. సో ముప్పై లక్షల మంది రైతులకు చెందిన ముప్పై రెండు వేల కోట్ల పంట రుణాలను కాంగ్రెస్ మాఫీ చేయబోతుందని ట్విట్టర్లో తెలంగాణ కాంగ్రెస్ పేర్కొనడం జరిగింది. మరోవైపు రైతుల రుణమాఫీ కోసం త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు కూడా చేస్తుందని తెలియజేసింది. సో ఈ ట్వీట్కు రైతుల ఫోటోను కూడా జత చేసింది. క్లియర్గా మనం చూడొచ్చు. ఎస్ సంజయ్ ఉన్నారు, ఇన్పుట్ ఎడిటర్. సంజయ్, ఏంటి పరిస్థితి? నిజంగానే అందరూ ఎదురు చూస్తున్నట్టుగా కొన్ని లక్షల మంది రైతులు ఎదురు చూస్తున్నారు రుణమాఫీకి సంబంధించి. ఎప్పటి వరకు చేయబోతోంది? ఒక ప్రామిస్ అయితే చేసింది, కానీ ఎప్పుడు?
సౌమ్య, మొత్తం మీద రేవంత్ రెడ్డి గవర్నమెంటు రైతు గవర్నమెంటు, రైతుల కోసం పనిచేస్తుంది, రైతు కోసమే పని చేయాలి, రైతులని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా రైతులని ఆదుకుంటామనేసి ఏదైతే ఎన్నికల ఎన్నికలు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, మేనిఫెస్టోలో పెట్టినటువంటి రెండు లక్షల రుణమాఫీకి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ని అయితే రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించబోతుంది, ప్రకటించింది కూడా అని చెప్పుకోవచ్చు. ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించినటువంటి కొన్ని గైడ్ లైన్స్లని రాష్ట్ర ప్రభుత్వము పొందుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందులో భాగంగా గతంలో అంటే ఎన్నికల ఇచ్చినటువంటి హామీకి సంబంధించింది ఏదైతే ఉందో ధరణి పోర్టల్ని బంగాళాఖాతంలో తొక్కేస్తాము, పడేస్తాము అనేసి ఏదైతే చెప్పిండో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇదే అంశాలపైన ఇదే అంశంపైన రాష్ట్ర ప్రభుత్వము పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫస్ట్ రుణమాఫీ కావాలి అంటే ధరణికి సంబంధించినటువంటి అవకతవకలు కావచ్చు, ధరణిలో ఉన్నటువంటి గందరగోళాలు కావచ్చు, ధరణికి సంబంధించినటువంటి అంశాలపైన సమగ్రమైన సర్వే చేయించేసి ఈ ధరణి ఆధారంగా ఈ రెండు లక్షలకు సంబంధించిన రుణమాఫీని చేయాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము ఈ ధరణి పోర్టల్ పైన ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. అందులో భాగంగా రిటైర్ అయినటువంటి ఐఏఎస్ అధికారి ఉన్నటువంటి రేమండ్ పీటర్, అదేవిధంగా కోదండారెడ్డి, అదేవిధంగా సునీల్, మొత్తం ఐదు మందితోటి కూడినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి మొత్తం ఈ ధరణిలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించిన అన్నిటినీ సమగ్రమైన సర్వే చేయించేసి ఈ ధరణిలో ఎవరు నష్టపోయారు, ఎవరు లాభపడ్డారు అనే అంశాల మీద కులంకషగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించాలనేసి నిన్న సాయంత్రం ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీని చేసేటటువంటి రిపోర్టు ఆధారంగానే ఈ రైతు రుణమాఫీకి సంబంధించింది క్రోడీకరించాలనే ఉద్దేశంతో పకడ్బందీ ప్లాన్ తోటి ఏర్పాటు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా ఎప్పుడైతే ఈ ధరణికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, ఈ ధరణిలో ఎంతమంది రైతులు అంటే నష్టపోయారు, ఏమేమి దీని ముఖ్యంగా ఒకటి సౌమ్య మనం మనము చెప్పుకున్నట్టు ముఖ్యంగా ఈ ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఎక్కడైతే అప్లికేషన్ ఫామ్స్ తీసుకున్నారో, ఏదైతే ప్రగతి భవన్ ఇప్పుడున్నటువంటి ప్రజాభవన్కి సంబంధించినటువంటి ఇక్కడ సుమారు ఓన్లీ ధరణికి సంబంధించినటువంటి వాళ్ళే రెగ్యులర్గా ఎక్కువగా మంది వస్తున్నారు, ఎక్కువ పబ్లిక్ వస్తున్నారు. ధరణిలో వాళ్ళు భూమి కోల్పోవడము, పాస్బుక్ ఉన్నా కూడా భూమి లేకపోవడము, భూమి ఉన్నా కూడా పాస్బుక్ లేకపోవడము, అంటే కొంతమంది రైతులు మా యొక్క భూములను కబ్జాలు చేశారు అని కంప్లైంట్లు ఎక్కువ ఇప్పటి వరకు వచ్చినటువంటి సుమారు పదమూడు వేలకు పైగా కంప్లైంట్లు ఓన్లీ ధరణికి సంబంధించినటువంటి అంశాలు కావడంతో రేపు revanthreddy ప్రభుత్వము ధరణి పైన ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ ధరణిలో ఏర్పాటు చేసినటువంటి కమిటీల్లో అంటే రైతులకు సంబంధించిన వ్యక్తులు కావడము, రిటైర్డ్ జడ్జి ఉండడము, వీళ్ళంతా అంటే సమగ్రమైన సర్వే చేసి అంటే రైతులను పిలిపించుకొని నేరుగా రైతుల వద్దకు వెళ్ళేసేసి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా ఇందులో ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, వీళ్ళన్నిటినీ రెగ్యులర్గా వీళ్ళు మానిటరింగ్ చేసేసి ధరణికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు అందజేయడం జరుగుతుంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి రైతులు గతంలో అంటే ఎవరెవరికి ఈ రైతు రుణమాఫీ అయ్యింది, లక్ష రూపాయల లోపు ఉన్నటువంటి రుణమాఫీ తొమ్మిది వేల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇప్పటి వరకు రుణమాఫీ జరిగింది. లక్ష తర్వాత జరిగేటటువంటి రుణమాఫీకి సంబంధించినటువంటి ఇప్పుడు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుంది. అంటే రాష్ట్ర బడ్జెట్ ఎంత, రాష్ట్రము రాష్ట్రం అది ఇప్పుడు బా ఈ అంటే లోడ్ లోడ్ బడ్జెట్ తోటి రాష్ట్రము అంటే దివా అంటే కొంత ఇబ్బంది పడే ఆర్థిక ఆర్థిక అంశాలకు సంబంధించింది కావచ్చు. అదేవిధంగా రాష్ట్రం ఇప్పటికే ఏడు లక్షల కోట్ల అప్పుతోటి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఈ ముప్పై రెండు వేల కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి భారము పడే అవకాశం ఉంది కనుక రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి ప్రణాళికలు రచించేసి ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలను రైతులకు రైతుల వద్దకు చేరాలి. రైతుల అకౌంట్లో నేరుగా ఈ అమౌంట్, ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి అమౌంట్ని కూడా బ్యాంకుల వద్దకు చేసేసి వాళ్ళకి సంబంధించినటువంటి రైతులు నిజంగా రెండు లక్షలకు సంబంధించినటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు, ఈ రెండు లక్షలకు సంబంధించినటువంటి ఎప్పుడు అంటే ఒకటి గత ప్రభుత్వం అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంటే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీ తర్వాత తీసుకున్నటువంటి ఈ ఏదైతే లోన్కు అదే అది క్రాప్ లోన్ అంటారు దీన్ని, అంటే పంటలకు సంబంధించినటువంటి రుణమాఫీ, పంటలకు సంబంధించినటువంటి డబ్బులు తీసుకోవడానికి క్రాప్ లోన్ అంటారు. ఈ క్రాప్ లోన్ ఆధారంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులు మాత్రమే ఈ రుణమాఫీలో వాళ్ళకు వర్తింపజేస్తుంది. అందులో భాగంగా ఇప్పటి వరకు ముప్పై లక్షలకు పైగా రైతులు ఈ రెండు లక్షల రెండు లక్షల అది రుణమాఫీలో అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించని చెప్పుకోవచ్చు. ఒకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది ఒక ఒక ఎత్తు అయితే ఇది ఓన్లీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి సమాచారాన్ని మాత్రమే. కాకపోతే దీనిపైన ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ రెండు లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో దీనికి ఒకటి కమిషనర్ ఏర్పాటు చేసి ఒక రిటైర్ ఐఏఎస్ అధికారిని ఇక్కడ నియమించేసి వీటిపైన అంటే నిజంగా కూడా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలని మొత్తము రైతుల నుంచి పూర్తిగా రాబట్టేసేసి బ్యాంకు అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్సు, రైతులు ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసేసి నిజంగా ఈ రైతులకు సంబంధించినటువంటి నిజంగా రుణమాఫీ వీళ్ళు తీసుకున్నారా, నిజంగా వాళ్ళకు ల్యాండ్ ఉందా, ల్యాండ్ లేకుండా కూడా రుణమాఫీ పొందిన గతంలో చాలా సందర్భాలు బ్యాంక్ అధికారులు వాళ్ళకు నోటీసులు పంపించడం జరిగింది. భూమి లేకున్నా కూడా రుణాలు తీసుకున్న దాఖలాలు చాలా ఉన్నాయి. అలాంటి వాటిని నివృత్తి చేయడానికి, అలాంటి వాటిని ప్రారంభించడానికి, అలాంటి అవ అవకాశం లేకుండా పోవడానికి అంటే ఎవరైతే ఇలాంటి ఫ్రాడింగ్ చేసిండ్రో అలాంటి అవకతవకలు కట్టుబ అవకతవకలు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకొని వా ఇలాంటి వాటిని గుర్తించేసి వీటినన్నిటి తీసేసి ఓన్లీ రైతులు ఎవరైతే ఉన్నారో, నిజంగా రైతులు రుణమాఫీ తీసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ జాబితాని తయారు చేసేసి నిజంగా ముప్పై వేల ముప్పై లక్షల మంది ఉన్నారా, లేకుంటే ఎంతమంది ఇందులో నిజమైన రైతులు ఉన్నారు అనేసి ఒకటి ఈ ఇప్పుడు చెప్పేటట్టు ఉన్నారు అని తెలుసుకోవడానికే ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేస్తుంది అనేసి ముఖ్య అది మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు, అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఒక ట్వీట్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ట్వీట్ వెనక ఆంతర్యం ఏంటి అనేసి బీఆర్ఎస్కి సంబంధించి కావచ్చు, బీజేపీకి సంబంధించి
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సంజయ్, ఏంటిది ఇంత పెద్ద ప్రొసీజర్ మొత్తం ఫాలో కావాలి, దీనికి సంబంధించి ఒక నివేదిక తెప్పించుకోవాలి, అప్పుడు కానీ రుణమాఫీ కాదా? ఎన్ని ఏళ్లు పడుతుంది ఇదంతా ఇన్ఫర్మేషన్ రావడానికి? ధరణి ప్రక్షాళన ఇప్పుడప్పుడే జరుగుతుందా? అవదు. కాబట్టి ముప్పై లక్షల మందిని ప్రాథమికంగా గుర్తించారు కాబట్టి సో ఇమీడియట్గా చేసే అవకాశం ఎంతవరకు ఉంది? ఆల్రెడీ రోజు వార్త వస్తుంది రైతు బంధు అమౌంట్ వస్తుంది వస్తుందని, కానీ ఇంతవరకు చాలా తక్కువ మందికే రైతు బంధు పడింది, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. సో రైతులు ఒక రకంగా నిరాశలో ఉన్నారు.
గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలను ఈ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వము చేయకూడదు అనేసి మంత్రివర్గ ఉపసంఘములో మంత్రివర్గ సమావేశంలో డిస్కషన్ అది కొంత సమావేశంలో కొంత డిస్కషన్ రావడం జరిగింది. ఆ ప్రభుత్వం చేసినటువంటి సేమ్ అదే పాలసీని ఫాలో అయితే నిజమైన రైతులు ఈ రుణమాఫీని కోల్పోతారు. ఎవరైతే దళారులు ఉన్నారో, ఎవరైతే భూమి లేని రైతులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే రుణమాఫీ వర్తించే విధంగా వీళ్ళు ప్రణాళికలు రూపొందించారు ఆ గత ప్రభుత్వము. ఆ ప్రభుత్వాన్ని మనము ఈ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆధారాల ఆధారంగా ఆధారాలతోటి మనము రుణమాఫీ చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం పైన మరింత భారం పడే అవకాశం ఉంది కనుకనే గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలను దాన్ని మనం నమ్మకూడదు, అలాంటివి అలాంటి సమాచారాన్ని మనము నిర్వీర్యం చేయాలి, అలాంటి వ్యక్తులను మనం కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఒక కొత్త కమిషన్ ఏర్పాటు చేసి నిజమైన రైతులని జాబితా విడుదల చేసేసి నిజమైన జా రైతులకు ఈ రెండు లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీని మాఫీ చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేస్తున్న మనిషి ఈ టీ టూ యొక్క ఉద్దేశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైతు బంధుకు సంబంధించినటువంటిది గతంలో అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతుల అకౌంట్లో రుణమా ఆ రైతు బంధుకు సంబంధించినటువంటి అమౌంట్ని వేయడంతో ఇదే ప్ర ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి అప్పుడు కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది ఎలక్షన్ల టైంలో రైతు రైతు అకౌంట్లో రైతు బంధు డబ్బులు వేయడము ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘన అవుతుందనేసి వాళ్ళు దాన్ని ఆపిపియడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ఒకటి ఈ అప్పుడు గతంలో ఉన్నటువంటి ఆ అవకతవకల లేకుంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అవకతవకల పక్కన పెడితే ఒకటి రైతులకు నిజమైన రైతులకు రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతులకు కా పంట సహాయం కింద ఇచ్చినటువంటి అమౌంట్ ఏదైనా కానివ్వండి నిజమైన రైతులకు అందించాలనే ఉద్దేశంతో కే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని చాలా స్పష్టంగా వాళ్ళు అదే చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటివరకు ఎకర భూమి ఉన్నటువంటి రైతులకైతే ఇప్పుడు ఐదు వేల చొప్పున వాళ్ళకు అమౌంట్ పడిపోయింది. మిగతా వరకు దశల వారీగా అంటే విడతల వారీగా వాళ్ళకు అమౌంట్ మిగతా రైతులకు కూడా అంటే ఐదు ఎకరాలు పది ఎకరాలు పది ఎకరాల లోపు సంక్రాంతి వరకు ఈ అమౌంట్ వేస్తామనేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దీనిపైన ఒక స్పష్టమైన ఆదేశాలు అధికారులకు ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కూడా ఒకటి రుణమాఫీ, ఒకటి రైతు బంధు, వీటన్నిటిపైన నిజమైన రైతులకు అందించాలి అంటే నిజమైన రైతులు ఈ యొక్క లబ్ధిని ఈ యొక్క సబ్సిడీని అది అది వాళ్ళ అకౌంట్లకు చేరాలి అంటే దీనిపైన ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. ఈ కమిషన్ ఏర్పాటు చేస్తేనే నిజమైన రైతులుగా ఆ రైతుల రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు వాళ్ళకు అందజే అందజేయబడుతుంది అనేసి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. గత జరి గతంలో జరిగిన మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు గతంలో జరిగినటువంటి ఏదైతే రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ధరణిలో జరుగుతున్నటువంటి అవకతవకలు కావచ్చు, వీటన్నిటిపైన సమగ్రమైన సర్వే, సమగ్రమైన విచారణ, సమగ్రమైనటువంటి నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి అందించింది అందించి దాన్ని ఫాలో అయితేనే రైతులకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇలాంటి ఈ కమిటీ కమిటీలు కావచ్చు, కమిషన్లు కావచ్చు ఏర్పాటు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుందనేసి అగ్రికల్చర్కి సంబంధించినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన ఒక స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది ఒకటి. నిజంగా కూడా గతంలో ధరణి ధరణి పోర్టల్ అనేది ఒక ప్రైవేటు డేటా ఎంట్రీ సెంటర్కి ఇవ్వడంతో చాలామంది రైతులు భూమి ఉన్నా కూడా పాస్బుక్లు రాలేదు, పాస్బుక్లు ఉన్నా కూడా అక్కడ భూమి లేదు. ఇలాంటి అవకతవకలు అప్పటి ప్రభుత్వం చేసింది కనుకని ధరణి వల్ల నిజమైన రైతులు భూములను కోల్పోతున్నారనే ఉద్దేశంతో కొత్తగా ఈ ధరణి పైన ఒక కమిటీ, అదేవిధంగా రైతు రుణమాఫీ పైన ఒక కమిషన్ను ఏర్పాటు చేసేసి నిజమైన రైతులకు నిజమైన ప్రభుత్వ నిజమైన రైతులకు ఈ రుణాలు రుణమాఫీ కావచ్చు, ధరణి అదేవిధంగా అది రైతు బంధు కావచ్చు, ఈ ప్రభుత్వం అందజేస్తుందనేసి అందజేయడంలో ముందుంటుందనేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సౌమ్య.
అవకాశం కనిపిస్తోంది సంజయ్. దీనికి అంటే అందరూ ఎదురు చూస్తుంది ఎప్పటి నుంచి అని. ఇట్లా గుడ్ న్యూస్ చెప్పడం వదిలేయడమేనా, లేదంటే ఒక టైం బాండ్ పెట్టుకొని దానికి తగ్గట్టుగా వర్క్ చేస్తుందా రాష్ట్ర సర్కార్? ఎప్పటి నుంచి అందుతుంది రుణమాఫీ, ఎప్పుడు అవుతుంది?
ఒకటి సౌమ్య, కొత్తగా వచ్చింది, కొత్తగా కొలుదిరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నెల రోజులు గడుస్తుంది. కాకపోతే ఒకటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్థిక విధానాలు ఏంటిది, రా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులు ఏంది? ఎందుకంటే పది సంవత్సరాల నుంచి సుమారు ఇప్పటి వరకు ఏడు లక్షల ఏడు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మరింత భారం మళ్ళీ ఈ రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేసినట్లయితే ముప్పై రెండు వేల కోట్లకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన మరింత భారం పడే అవకాశం ఉంది. కాకపోతే ఈ ఈ యొక్క రైతు రుణమాఫీని ఏ విధంగా అధిగమించాలి, ఫండింగ్ ఏ విధంగా సమకూర్చాలనే కోణంలో రాష్ట్ర ఆర్థిక నిపుణులతోటి, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సీనియర్ అధికారులతోటి రాష్ట్ర ప్రభుత్వము అయితే కొంత చర్చలు అయితే జరుపుతుంది. నిజంగా ఈ ముప్పై రెండు వేల కోట్లు ఒకేసారి రైతుల రుణమాఫీ చేస్తారా లేకుంటే దశల వారీగా చేస్తారు అనేదా అనే దాని మీద కొంత చర్చ అయితే చర్చోపచర్చలు అయితే జరుగుతున్నాయి. ఒకటి జిల్లాల వారీగా అంటే గతంలో కొన్ని జిల్లాలు పైలట్ ప్రాజెక్టుగా కొన్ని జిల్లాలు తీసుకున్న ప్రభుత్వ గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధు కావచ్చు, రకరకాల రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించిన ఏదైతే ఉందో జిల్లాల వారీగా తీసుకుంటుందా లేకుంటే ఆ రైతుల యొక్క జీవన స్థితిగతులపై తీసుకుంటుందా అనేది అయితే వేచి చూడాలి. ఒకటి ఎప్పటిలోగా అనేది ఇప్పటి వరకు అయితే ఒక ఒక నిర్దిష్టమైనటువంటి డేట్ కానీ ఒక రోజు కానీ ఇంతవరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ స్పష్టం చేయలేదు. కాకపోతే ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఒక కొత్త కమిటీని, కొత్త చే కార్పొరేషన్ని ఏర్పాటు చేసి కార్పొరేషన్ ద్వారా రైతులని ఆదుకునే విధంగా, అంటే ఈ రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఈ కార్పొరేషన్ కార్పొరేషన్లోనే ఒక పన్నెండు మంది పన్నెండు మందికి సంబంధించినటువంటి సభ్యులను ఏర్పాటు చేసి ఇందులో ఒక ఐఏఎస్ రిటైరా లేకుంటే ప్రజెంట్గా వర్కింగ్లో ఉన్నటువంటి ఐఏఎస్ని ఏర్పాటు చేసేసి ఒక జడ్జిని, అంటే రిటైర్ అయినటువంటి జడ్జా లేకుంటే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి జడ్జిని ఏర్పాటు చేసేసి సమగ్రంగా, అంటే రైతులు నిజంగా లబ్ధి పొందాలి అంటే పూర్తి స్థాయిలో సమగ్ర ఒక సమాచారాన్ని రాబట్టుకొని సమాచారాన్ని తెప్పించుకొని వాటిని ఆధారంగానే ఈ రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతు బంధు కావచ్చు, రైతు ఇన్సూరెన్స్ కావచ్చు, వీటన్నిటిని ఈ యొక్క కార్పొరేషన్ ద్వారానే ఏర్పాటు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయబోతుందని చెప్పుకోవచ్చు. ఒకటి ఎప్పటిలోగా ఏంది అనేది స్పష్టమైన నిర్దేశ అంటే ఒక సమగ్రమైనటువంటి సమ సమయం కానివ్వండి, డేట్ కానివ్వండి, వీటిపైన ఇప్పటివరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ ప్రకటించలేదు. ఒకటి ఒకటి మనం చెప్ప చెప్పకనే మనం చెప్పవలసిన అంశం ఏంది అంటే మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ గతంలో ఎన్నికలు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీకి కట్టుబడి ఉంది రాష్ట్ర ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేసి ఒకటి స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చింది. అది ఎప్పుడు ఏంది అనేది కొద్ది కొద్ది సమయము అనుకూల రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచిన తర్వాత ఈ యొక్క రుణమాఫీకి సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. Soumya.
Yes, alright Sanjay, మొత్తం మీద అది రేవంత్ రెడ్డి సర్కార్ అయితే తెలంగాణ రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ సర్కార్ ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. రైతు రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు ట్విట్టర్ వేదికగా కాంగ్రెస్ సర్కార్ అయితే ప్రకటించేసింది. సో ముప్పై లక్షల మంది రైతులకు చెందిన ముప్పై రెండు వేల కోట్ల పంట రుణాలను కాంగ్రెస్ మాఫీ చేయబోతుందని ట్విట్టర్లో తెలంగాణ కాంగ్రెస్ అయితే పేర్కొంది. మరోవైపు రైతుల రుణమాఫీ కోసం త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని కూడా తెలియజేసింది. ఈ ట్వీట్కు రైతుల ఫోటోను కూడా జత చేసింది. కానీ ఇప్పుడు ఒకటే ఒకటి ఓకే రుణమాఫీ చేయబోతున్నారు, కానీ ఎప్పటి నుంచి ఒక కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు, ఎప్పుడు నుంచి రుణమాఫీ అయిపోతుంది అనేది ఒకటి రైతుల నుంచి అందరూ కూడా కోరుతుంది ఒకటే కట్ ఆఫ్ డేట్.